రాజకీయ పబ్బం గడుపుకునేందుకు మామిడి రైతులకు పరామర్శ పేరుతో జగన్ కొత్త నాటకానికి తెరతీశారని చిత్తూరు జిల్లా రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సీజన్ మొత్తం ముగిశాక జగన్ పర్యటన వల్ల ఆయనకు తప్ప ఎవరికీ ఎలాంటి ప్రయోజనం లేదని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం కిలో మామిడికి 4 రూపాయల ప్రోత్సాహకం అందించడం ఊరటనిస్తోందని తెలిపారు. 9వ తేదీన జగన్ పర్యటన నేపథ్యంలో మామిడి రైతులతో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి.
రాష్ట్రంలో అత్యధిక విస్తీర్ణంలో మామిడి పంట సాగయ్యే జిల్లాలలో చిత్తూరు జిల్లా ప్రథమ స్థానంలో ఉంటుంది. వాటిలో అత్యధికంగా తోతాపురి రకం మామిడి పంట సాగవుతుంది. పూతలపట్టు నియోజకవర్గ పరిధిలోని బంగారుపాళ్యం మామిడి మార్కెట్లో ఉన్నాం. అసలు ఈ ఏడాది తోతాపురి రకానికి ఎందుకు ధర పడిపోయింది, రైతులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో అంటే కిలోకు 4 రూపాయలు ధర చెల్లించాలని తీసుకున్న నిర్ణయంతో ఎలాంటి లబ్ధి చేకూరుతుంది, ఈ విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర మామిడి మార్కెట్కు పంట తీసుకొచ్చిన రైతులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. అన్న, ఈసారి ఎందుకు ఈ తోతాపూరి రకానికి బాగా ధర తగ్గిపోయిందంటారు?
తోతాపూరి రకం ఏమంటే పల్ప్ ఇండస్ట్రీ యజమానులు స్టాక్ ఉంది పల్ప్ అనేసి. వాస్తవంగా కూడా పల్ప్ ఉంది వాళ్ళ దగ్గర, వాస్తవం అది. కానీ ఈల్డ్ కూడా ఎక్కువ వచ్చింది. తోతాపురి పంట మామూలు కంటే కాస్త ఎక్కువ వచ్చింది. ఈ ప్రొడక్షన్ కూడా లేట్గా స్టార్ట్ చేస్తున్నారు పల్ప్ ఇండస్ట్రీ వాళ్ళు. దానివల్ల ఏమంటే మొత్తం ఆడలేకపోతున్నారు. మ్యాక్సిమం ఆడేవాళ్ళు కొంతమంది ఆడుతున్నారు. మేమంతా సిద్ధార్థ ఆగ్రో తోలుతాం. కొద్దిగా వాళ్ళైతే ప్రొడక్షన్ బాగా ఎక్కువ చేస్తున్నారు. డైలీ 700 టన్స్ రిక్వైర్మెంట్ తీసుకుంటున్నారు. పల్పు కూడా ఆడుతూ ఉన్నారు. అట్లా ఫ్యాక్టరీలు కానీ ఒక 10 ఉంటే ఖచ్చితంగా మొత్తాన్ని కాయను కూడా ఆడే పరిస్థితి ఉంటుంది.
ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న 4 రూపాయలు ధర ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. దీని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
మంచిది, తీసుకునేదే మంచిది. ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకునింది. ఈ 4 రూపాయలు కూడా చాలా సహాయం రైతులకి.
మీరేమనుకుంటున్నారు? మీకు ఎన్ని ఎకరాల్లో తోతాపురి సాగైంది, మీరు ఎంత దిగుబడి వచ్చింది ఏంటి?
మాకు అనుకున్న దానికంటే దిగుబడి ఎక్కువే వచ్చింది. ప్రొడక్షన్ ఖర్చులు ఎక్కువైపోయినాయి. మందుల ఖర్చులు కానీ మిగతా ఇతర ఖర్చులు కానీ అధికంగా అయిపోయినాయి. మనం ఆశించిన ఫలితాలు కానీ లేక రేట్లు కానీ రాలేదు.
ఈ నెల 9వ తేదీన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటించాలనుకుంటున్నారు. అసలు ఆయన దాని మీద మీరేమంటారు?
ఇప్పుడు పర్యటించే ఉపయోగం ఉంది, అది రాజకీయ లబ్ధి తప్పితే ఇంకేమి లేదు. ఎందుకంటే ఇప్పుడు అన్నీ అయిపోయినాక ఏదో చెప్తారు కదా, అయిపోయిన పెళ్లికి డప్పులు కొట్టినట్టు ఏం ఉపయోగం ఏముంది అసలు?
అదంతా అవకాశవాదులు.
దానివల్ల ఉపయోగం ఏం లేదు. ఇంతకుముందు గవర్నమెంట్, వీళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు 250 పైస్ ఇచ్చింది, అప్పుడు కూడా ఇదే పరిస్థితి. అప్పుడు కూడా 250 పైస్ ఇచ్చినారు, ఇప్పుడు 4 రూపీస్ ఇచ్చినారు.
ఇప్పుడు ఆయన మంత్రివర్గంలో మాజీ మంత్రివర్గ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు. ఆయనకి ఇంట్రెస్ట్ ఉంది, ఆయన ఏమని చెప్పండి, విమర్శిస్తున్నారు కదా, ఫస్ట్ ఆయన ఏమనండి రైతుల్ని, ఆయన ఆదుకోమని మిగతా విమర్శించమని.
ఫస్ట్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు కదా, ఫస్ట్ ఆయన మంత్రివర్గంలో పనిచేసిన ఆయన చెప్పమనండి, ఆయనకి ఇంట్రెస్ట్ ఉంది. ఏదో రాజకీయం చేసి ఏదో ప్రభుత్వం మీద బురద చల్లాలని ఇది కాదు. రైతులకు స్వచ్ఛందంగా ఆదుకునేవాడు అయితే ఫస్ట్ పల్ప్ ఇండస్ట్రీ స్టార్ట్ అవుతానే వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడి చేసింటే అది బాగుండండి. అది తప్ప ఈ పొద్దుతో రాజకీయంగా విమర్శించి రాజకీయంగా పబ్బం కప్పుకోవాలని వచ్చి ప్రతి ఇది చేయాలనేది మాత్రం అది దారుణం. రైతుల్ని పాత పరామర్శించేవాడైతే ఆ విధంగా కాదు, ఫస్ట్లోనే వచ్చిండాల, వచ్చి రైతులంతా కూడగొట్టి ధర్నాలు చేసింటే మాకు ఎదురైంది. ఇప్పుడు అంతా అయిపోయి ఇండస్ట్రీ అంతా మూసే క్లోజ్ టైంలో వచ్చి ఇప్పుడు ఈ విధంగా చేస్తే.
అయిపోయింది. ఇంక 4 డేస్, ఇంక 4 డేస్ 5 డేస్ మొత్తం క్లోజ్.
దీనికి
మామిడికాయ బెంగళూరు అయిపోతుంది, ఇంకొచ్చి ఉపయోగం లేదు.
మార్కెటింగ్ కల్పించే మార్గం చూడాలి. ఇది వేస్ట్ అండి. ఎందుకంటే అవకాశవాదంగా మాట్లాడతారు వాళ్ళు. ఎంతసేపు అయినా చిన్న విషయాన్ని కూడా పెద్దది చేసి రాజకీయం చేయాలంటారు. అది ఇంకేం అడేం దానివల్ల ఉపయోగం ఏం లేదు.
మాజీ ముఖ్యమంత్రి మామిడి రైతులను పరామర్శించడానికి, మామిడి రైతులకు న్యాయం చేకూర్చేందుకు చిత్తూరు జిల్లా పర్యటన చేస్తానని ప్రకటించిన నేపథ్యంలో రైతుల్లో మాత్రం ఒక రకమైన వ్యతిరేకత మాత్రమే వ్యక్తమవుతోంది. పూర్తిగా సీజన్ అంతా ముగిసిపోయిన తర్వాత ఆయన పర్యటించేది కేవలం రాజకీయం కోసం తప్ప రైతులను ఆదుకునేందుకు కాదన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. మరోవైపు తమ పార్టీలో ఉన్న నేతలకు ఉన్న గుజ్జు పరిశ్రమల నుంచి కూడా అధిక ధర చెల్లించి కొనుగోలు చేసి అప్పుడు ఆయన రైతులను పరామర్శిస్తుంటే బాగుంటుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV news, Bangarupalem మామిడి మార్కెట్ నుంచి.